Hello viewers, welcome to our channel. ఇవాళ మా ఇంట్లో మా అత్తగారు లేరు, ఊరు వెళ్ళారు. సో ఇంట్లో ఒక సాయంగా, హెల్పింగ్ నేచర్గా, మన బ్యాక్ బోన్గా మనకి ఎప్పుడు సపోర్ట్గా ఉండే మనిషి ఎప్పుడైనా ఊరు వెళ్తే అలాంటి సందర్భాల్లో మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి, నేను ఎలా మేనేజ్ చేస్తున్నానో ఈ వ్లాగ్ అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. చూడండి, ఇగో మా అమ్మ ఇలా చేసి పెట్టింది ఇల్లు మొత్తము. ఇప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి. అండ్ మా ఆయన టిఫిన్ తిని వాటర్ బాటిల్ ఇలా వదిలేశారు. సో ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి నేను ఫిల్ చేసి. అండ్ తర్వాత ఇగో మా అమ్మాయి సామాన్లు వేసే డొక్క అనమాట. సో అస్తమాట ఒక బ్యాగ్లో పెట్టుకొని పెట్టుకోవాలంటే ఇబ్బంది అని మా అత్తగారు ఇలాంటి డొక్కుని యూస్ చేస్తున్నారు. సో ఇది ఈ రూమ్ సర్దాలి ఫస్ట్. తర్వాత బాతింగ్ చేస్తారు, చేశాక టవల్ ఇగో సోఫాల మీద మంచాల మీద వేస్తారు. సో ఇలాంటివన్నీ పాపం అత్తగారు వెంట వెంటనే వెనకాలే ఉండి తీస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ పని నాకు తగిలింది. సో మా అత్తగారు ఇంట్లో లేకపోతే నాకు ఎన్ని పనులు ఎక్స్ట్రా అవుతాయో చూడండి. ఇంకో వంట అయిపోయింది. సో స్టవ్ క్లీన్ చేస్తున్నాను ప్రజెంట్. సో ఇది చేస్తూ ఉంటే నాకు ఒక ఐడియా వచ్చింది. సో నాలాగే మీకు వెనకాల ఎవరైనా సపోర్ట్గా ఉండేవాళ్ళు సడన్గా ఊరు వెళ్ళాల్సి వస్తే ఎలా అనిపిస్తుంది, సో ఆ సిచ్యువేషన్ ఎలా మేనేజ్ చేసుకోవాలనేది ఈ వ్లాగ్ అనమాట. సో తప్పకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయం ఏమైనా కూడా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే మీకు ఇలాంటివి ఎన్ని ఎదుర్కొన్నారో, అంటే ఎప్పుడైనా ఇంట్లో పనులు చేస్తూ ఉండేవాళ్ళు, హెల్ప్గా ఉండేవాళ్ళు, మీకు సపోర్ట్గా ఉండేవాళ్ళు, అత్తగారు కావచ్చు, అమ్మగారు కావచ్చు, అక్క కావచ్చు, ఎవరైనా కూడా అలా సడన్గా వెళ్ళాల్సి వస్తే ఊరికి వెళ్తే అప్పుడు ఏంటి పరిస్థితి, సో ఇవన్నీ మాట్లాడుకుందాం. సో వంట అయిపోయింది, టిఫిన్ అయిపోయింది. సో క్లీనింగ్ చేస్తున్నాను. క్లీనింగ్ అయిపోయాక మా అమ్మాయికి పాలు అవి కా కాచుకోవాలి. ఆ తర్వాత మొత్తం అన్నీ అయిపోయాక ఇంకా దేవుడి సామాన్లు ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ దీపం పెట్టాలంటే మనకు అవ్వదు కదండి. సో అందుకని మా నైటే మొత్తం దేవుడికి సంబంధించిన సామాన్లు అన్నీ క్లీన్ చేసి పక్కకు పెట్టేస్తాను. సో మార్నింగ్ ఒకసారి వాష్ చేసుకొని దేవుడికి అనేది యూస్ చేస్తాం ఎప్పుడు కూడా. సో ఇవాళ అదే. సో టోటల్ పని అయ్యేసరికి ఇప్పటికే పది పావు తక్కువ పదకొండు అయింది, అంటే టెన్ ఫార్టీ ఫైవ్ అయింది. సో చూద్దాం పడుకునేసరికి ఏ టైం అవుతుందో. సో క్లీనింగ్ అయిపోయింది. సో ఇలా ముగ్గు పెట్టుకున్నాను. రోజు కూడా మేము ఇలా స్టవ్ క్లీన్ చేశాక ముగ్గు పెట్టుకోవడం మాకు అలవాటు. సో మీలో ఎంతమంది ఇలా క్లీన్ చేశాక ఇలా ముగ్గులు పెట్టి పెట్టుకుంటారు? ఎందుకంటే మనం వంట చేసేది ఆడవాళ్ళం, మనం మ్యాక్సిమం స్పెండ్ చేసేది దీంతోటే టైము. సో దీన్ని చాలా జాగ్రత్తగా నీట్గా దేవుళ్ళ చూసుకుంటాము. సో అందుకని అగ్నిదేవుడు కాబట్టి మా అత్తగారు నాకు ఈ అలవాటు చేశారు. రోజు రాత్రి పడుకునే ముందు మొత్తం క్లీన్ చేసుకొని దానికి ఇలాగా ముగ్గులు పెట్టుకొని దేవుడిని శుభ్రం చేసి పెట్టుకున్నట్టుగా పొద్దున మళ్ళీ పాలుతో మొదలెడతాం కాబట్టి లక్ష్మీదేవితో సమానం కాబట్టి సో ఇలా చేస్తాం మేము. సో మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వర్క్ ఇదిగో దేవుడి సామాన్లు, షింకు నిండా దేవుడి సామాన్లు. అండ్ మా అమ్మాయి పాల బాటిల్ పెట్టింది ఇందులో తీసుకొచ్చి. సో ఇవి కూడా క్లీన్ చేయాలి. సో ఇలా ఇవన్నీ కూడా నేను రాత్రి క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఇది మా దేవుడి మందిరం అనమాట. సో నైట్ టైము ఓన్లీ దీపము ప్రసాదం పెడతాం, మార్నింగ్ అయితే మొత్తం అంతా అనమాట. సో వాటి కోసం ఈ సామాన్లన్నీ తోమి పెడతాను. ఇది నేను గుమ్మం ముందు పెడతాను, ఇదేమో తులసమ్మకి నీళ్ళు పోయడానికి. సో అవన్నీ కూడా రేపు చూపిస్తా వ్లాగ్లో. అండ్ ప్రస్తుతానికి మా అత్తగారు లేకుండా నేను ఎంత కష్టపడుతున్నానో చూపిస్తా. మా అత్తగారు ఉంటే అసలు నాకు టైం తెలిసేది కాదు, అండ్ పని కూడా అంతగా ఎక్కువ అనిపించేది కాదు. సో ఆవిడ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాను. సో ముందు ఇవి చేసేయాలి, ఇవి చేసేసాక మాట్లాడుకుందాం. సో ఈ అరేంజ్మెంట్స్ అన్నీ మా పాప కోసం, చివరి పడుకుంటే పడిపోకుండా, గోడ పక్కన పడుకుంటే దిండ్లు పెట్టడానికి. సో ఇప్పుడు మా అమ్మాయిని పడుకోపెట్టాలి, అదో పెద్ద task. Rugvi good night. Okay,
ఇంకా గుడ్ నైట్ అమ్మా. ఇంకో గంట పడుతుంది పడుకోవడానికి.
<laughs> good night.
Good night.
అలా మా అమ్మాయి బాధ్యత మా వారికి అప్పచెప్పి మిగిలిన పని చేద్దామని బయటకొచ్చేసాను. సో, ఆల్రెడీ చూపించా కదా బొమ్మలన్నీ ఇలా పడేసింది సర్దాలి అని. సో, ఫస్ట్ అవి చేద్దామని చెప్పి వచ్చాను. తీ వేసడం ఎంత ఈజీయో సర్దుకోవడం అమ్మలకి అంత కష్టము. మీలో చాలామందికి తెలుసు. సో, మీరు ఇలా రోజు డబల్ డబల్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి తప్పకుండా. అండ్ అలాగే ఇగో క్లీన్ చేశాక మా హాల్ ఇంత నీట్‌గా ఉంటుందన్నమాట. దాని తర్వాత చెప్పా కదా పాల బాటిల్ అవన్నీ ఉన్నాయి క్లీన్ చేయాలి అని. సో, దేవుడి సామాన్లు అయిపోయాక నేను ఇవన్నీ కూడా క్లీన్ చేస్తాను అనమాట. ముందు దేవుడు అన్నీ ఒక పక్కకు పెట్టేసుకొని షింకు వాష్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా వాష్ చేసుకొని మా అమ్మాయికి రాత్రికి ఇబ్బంది పడకుండా అన్నీ సెట్ చేసుకుంటాను. పాలు, వాటరు, మధ్యలో ఇంకేమైనా కావాల్సి వస్తే అవన్నీ కూడా దగ్గర పెట్టుకుంటాను. అలా నైట్ అంతా కంప్లీట్ చేసుకొని పడుకొని మార్నింగ్ మా అత్తగారు ఉంటే మాత్రం సిక్స్ థర్టీ వరకు లేస్తాను మ్యాక్సిమము. అదే మా అత్తగారు లేకపోతే ఐదింటికే లేవాలి నేను. ఎందుకంటే పని మొత్తం నేనే చేయాలి కాబట్టి లేవడం, ముగ్గు పెట్టుకోవడం, ఇల్లు తుడుచుకోవడం ఇవన్నీ కూడా నాకే పడతాయి. సో అదే ఉంటే మా అత్తగారు వెనకాల ఇల్లు తుడిచేయడము, ముగ్గు బయట ముగ్గు పెట్టడము, అలాగే దేవుడి సామాన్లు బయటవన్నీ పెట్టడం అవన్నీ మా అత్తగారే చూసుకునేవారు. నేను లేచి వెనకాల వంటలో కూరలు మాత్రం కట్ చేసి ఇచ్చేదాన్ని. సో ఇప్పుడు మా అత్తగారు లేకపోవడం వల్ల మొత్తం నేనే చేసుకోవాలి కాబట్టి ఐదింటికి లేస్తే గానీ అవ్వదు. అదే మా అమ్మాయి లేక లేవకుండా ఉంటే, అదే లేచిందంటే ఇంకా డబుల్ వర్క్ అయిపోతుంది నాకు. సో వంట అయితే మొదలు పెట్టేశాను. వంట చేయడమే కష్టము, ఎందుకంటే నేను ఎయిట్కి అంతా స్కూల్కి వెళ్ళిపోవాలి, సైన్ చేసేయాలి. సో నేను సెవెన్ ఫిఫ్టీన్ ఆర్ సెవెన్ థర్టీకి అంతా స్టార్ట్ అయిపోవాలి. ఆ లోపల నాకు అయినంత వరకు చేశాను. అందుకని సింపుల్గా అయిపోయే రైస్ ఐటమ్ ఒకటి, అలాగే క్యారెట్లు చాలా రోజులు అయిపోయింది పాడైపోతున్నాయని చెప్పి స్వీట్ చేద్దామని కుక్కర్లో ఎంతసేపు అవ్వదు కదా అని క్యారెట్ హల్వా చేశాను.
దాని తర్వాత పుదీనా రైసు, రైస్ ఐటెమ్ త్వరగా అయిపోతుందని అది పెట్టుకున్నాను. సో ఇవన్నీ చేసేసరికి నాకు సెవెన్ అయిపోతుంది. ఇంకా నేను రెడీ అవ్వడము, అన్నీ చేయడము, ఇవి అయిపోయిన తర్వాత సో అంత చేశాక టిఫిన్ చేయడం అంటే మామూలు మాటలు కాదు. అదే మా అత్తగారు ఉంటే మేనేజ్ చేసేదాన్ని. లేరు కాబట్టి ఇగో ఇలా బయట కొనుక్కొని నాకు మటుకు మా వారికి ఆయనకి రైస్ ఐటెమ్ చేశా కాబట్టి అది తినేస్తారు, నో ప్రాబ్లం. సో నేనైతే ఇలా పార్సిల్ చేయించుకొని ఇంకా స్టార్ట్ అయ్యానమాట. సో నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఇవంతా వర్క్ చేసుకొని స్కూల్కి స్టార్ట్ అయ్యాను టిఫిన్ పట్టుకొని. ఈ మధ్యలో దేవుడికి ఒకసారి దండం పెట్టుకుంటాను, మా కోవిల్ దగ్గర ఆగుతా అనమాట. రోజు దండం పెట్టుకొని వెళ్ళడం నాకు అలవాటైపోయింది. సో అలాగ మా టెంపుల్ దగ్గర ఆగి ఒకసారి స్వామివారికి నమస్తే చెప్పేసి స్కూల్కి వెళ్ళి యథావిధిగా నా వర్క్ అంతా చేసుకొని, ఇంకా ఆ రోజు శనివారం అయితే తప్పకుండా మన ఇంటి దగ్గర అంటే ఐకోనేరు గట్టు దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడం నాకు అలవాటు. అక్కడికి వెళ్ళి స్వామివారు ఆ రోజు శనివారం అవడంతో స్వామివారికి దర్శనానికని వెళ్ళాను. అక్కడ హారతి అదీను. ఈ టెంపుల్కి పెద్ద విశేషత, చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఈ టెంపుల్ వీడియో కూడా నేను తప్పకుండా ప్రజెంట్ చేస్తాను. అండ్ ఇది చాలా మహిమగల గుడి. ఇందులో ఏంటి స్పెషల్స్ అనేవి కూడా నేను ఒక స్పెషల్ వ్లాగ్ అనేది వేస్తాను తప్పకుండా. సో ఇలాగా నా డే అంతా అవుతుందన్నమాట. ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ నైట్కి డిన్నరు, అలాగే మళ్ళీ మా అమ్మాయి పనులు ఇవన్నీ మొదలైపోతాయి. సో డిన్నర్కి మార్నింగ్ ఏమైనా కర్రీ అవి ఉంటే హ్యాపీ, లేదంటే మళ్ళీ వంట మొదలెట్టాలి, కూరో చారో మళ్ళీ నైట్కి ఏదో ఒకటి ఉండాలి కదండి మరి, మీ అందరికీ తెలిసిందే. ఇలా ప్రతి పూట స్పెషల్గా అంటే ప్రతి పూట వంట చేయాలనుకున్న వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా. ఎందుకంటే నేను మార్నింగ్ ఎంత వర్క్ అయినా చేస్తాను, మళ్ళీ నైట్ టిఫిన్ అంటే తప్పదు, కానీ మళ్ళీ నైట్ వంట చేయాలంటే మాత్రం నాతో చాలా కష్టమనే చెప్పాలి. ఎందుకంటే పెళ్ళికి ముందు చాలా తక్కువ పని చేసేదాన్ని, కాలేజ్కి వెళ్ళడము, మా అమ్మ చేసి పెడితే తిని కూర్చోవడం అలా అయ్యేది. కానీ పెళ్ళయ్యాక నేను మా అత్తగారి దగ్గర చాలా చాలానే నేర్చుకున్నాను చెప్పాలి. సో అలా ఎలా మేనేజ్ చేసుకోవాలి, అత్తగారు ఉంటే ఎన్ని బెనిఫిట్స్, లేకపోతే అంత అలా ఇబ్బంది పడాలన్నమాట నాకైతే. సో నాలా మీరెవరు ఇలాగా అత్తగారు ఉంటే హ్యాపీగా వర్క్ అలా సాఫీగా వెళ్ళిపోతుంది, లేకపోతే అంటే హెల్ప్ చేసే వాళ్ళు వెనకాల లేకపోతే మీరు ఎంత ఇబ్బంది పడతారో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలాగే సో ఇలాగ మా అత్తగారు లేనప్పుడు నేను ఇలా ఇల్లు మేనేజ్ చేసుకున్నాను అనమాట. దేవుడి దయ వల్ల మా అత్తగారు త్వరగానే వచ్చేసారు. యథావిధిగా మళ్ళీ నా లైఫ్లో అలా సెట్ అయిపోయింది. సో నా స్కూల్ లైఫ్ ఎలా ఉంటుంది, నేను స్కూల్లో ఎంత స్ట్రగుల్ అవుతానో అవన్నీ కూడా పర్సనల్గా మళ్ళీ ఒక వ్లాగ్ చేస్తాను తప్పకుండా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నేను మేనేజ్ చేయడం ఇలా అనమాట, మీరు ఎలా మేనేజ్ చేస్తారో కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏదైనా కూడా కామెంట్ బాక్స్ ద్వారా షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ బాయ్ ఆల్, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అండ్ తప్పకుండా ఈ వీడియో మీద మీ కామెంట్స్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా కామెంట్ చేసి మీ అభిప్రాయం నాతో షేర్ చేసుకోండి. Bye bye all, take care.